పోషకాహార ప్రాధాన్యతను తెలిపే పోషణ పక్షోత్సవాలపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. మంచి ఆహారపు అలవాట్లు, ఉత్తమ జీవనశైలి, క్రమం తప్పని వ్యాయామం ద్వారా ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చు. ప్రత్యేకించి మహిళలు తాము తీసుకునే ఆహారం, పిల్లలకు మనం అందించే ఆహారమే వారి చక్కని ఆరోగ్యానికి హేతువవుతుంది. క్రమబద్ధమైన జీవనశైలి అలవర్చుకోవడం ద్వారా మనం ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకునే ఆరోగ్య భారతదేశాన్ని ఆవిష్కరించడం కోసం దేశవ్యాప్తంగా మహిళలు, పిల్లల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ పలు కార్యక్రమాలు చేపడుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా పోషణ పక్వాడా 2025 ఏడవ విడత కార్యక్రమం ఏప్రిల్ 8వ తేదీ నుండి 25వ తేదీ వరకు ముమ్మరంగా జరుగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలు, మహిళల ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి వారికి పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకునే అంశం పట్ల అవగాహన కల్పిస్తున్నారు. పిల్లలలో పోషకాహార లోపం తలెత్తకుండా ఉండాలంటే వారికి చిన్నతనం నుండే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు చేయాలి. పిల్లలు 6 నెలల వరకు తల్లి పాలపైనే ఆధారపడతారు. ఆ తరువాతనే వారికి ఘన ఆహారం అందిస్తారు. ఈ సమయంలోనే తల్లిదండ్రులు పిల్లల ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఏదో వారికి కడుపు నింపే ఆహారం అందజేయడం కాకుండా పోషకాహారం అందజేసే అంశంపై దృష్టి సారించాలి. పిల్లలలో పోషకాహార లోపం తలెత్తకుండా ఉండాలంటే వారికి చిన్నతనం నుండే ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వాలి. ఇటువంటి ఆహారం వారి శారీరక, మానసిక ఎదుగుదలకు దోహదం చేస్తుంది. మహిళల ఆరోగ్య సంరక్షణలో కూడా పోషకాహారం కీలక పాత్ర పోషిస్తుంది. మంచి ఆరోగ్యానికి, దీర్ఘకాలిక వ్యాధులను నివారించడానికి అవసరమైన పోషకాలను తీసుకోవడం ఎంతైనా అవసరం. పెరుగుతున్న పిల్లలకు వారి సక్రమ ఎదుగుదలకు కాల్షియం ఎంత అవసరమో గర్భిణీలకు కాల్షియంతో పాటు ఐరన్ కూడా అంతే అవసరం. ముందు పెద్దలు మంచి ఆహార నియమాలు పాటిస్తే పిల్లలు కూడా అదే విధమైన నియమాలు పాటిస్తారు. పోషణ పక్వాడా కార్యక్రమం ఈ అంశాన్నే స్పష్టం చేస్తోంది. సాంకేతిక పరిజ్ఞానం సహాయం ద్వారా మన సంప్రదాయాలను అనుసరించి పిల్లలు, మహిళలను ఆరోగ్యకరమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని తీసుకునే విధంగా ప్రోత్సహించడం పోషణ అభియాన్ ముఖ్యోద్దేశం. పిల్లలు జన్మించినప్పటి నుండి మొదటి 1000 రోజుల కాలంలో వారికి శారీరక, మానసిక ఎదుగుదలకు అవసరమయ్యే ఆహారం అందించే అంశంపై ఈ కార్యక్రమం దృష్టి సారిస్తుంది. అంగన్వాడీ కేంద్రాలలో పోషణ ట్రాకర్ అన్న మొబైల్ ఆధారిత అప్లికేషన్ సహాయంతో పోషకాహార సేవలను అందజేస్తున్నారు. ఈ పోషకాహార సేవల కోసం లబ్ధిదారులు పోషణ ట్రాకర్ వెబ్ యాప్ ద్వారా తమ పేర్లను స్వయంగా నమోదు చేసుకోవచ్చు.
పిల్లలు, మహిళల్లో పోషకాహార లోపాన్ని ముందుగా గుర్తించడంలో కూడా ఇది సహాయపడుతుంది. బాల్యదశలోనే పిల్లలు ఊబకాయానికి గురికాకుండా పోషణ పక్వాడా ఆరోగ్యకరమైన ఆహార ఎంపికలను సూచిస్తుంది. దేశవ్యాప్తంగా ప్రతి బిడ్డ ఆరోగ్యకరమైన జీవితం ఆరంభించాలని, ప్రతి తల్లి, ప్రతి కుటుంబం పోషక విలువలతో కూడిన ఆహారం తీసుకోవాలని పోషణ అభియాన్ కార్యక్రమం నిర్దేశిస్తోంది. కేంద్ర ప్రభుత్వం పోషకాహార లోపం సమస్యను పరిష్కరించడానికి ఎంత కృషి చేస్తున్నప్పటికీ ఇంకా లక్షలాది మందిలో ఈ సమస్య నెలకొని ఉంది. ఏ దేశంలోనైనా పోషకాహార లోపం అన్న సమస్య ఆ దేశ భవిష్యత్తుపై ప్రభావం చూపిస్తుంది. అందువల్లనే పోషకాహార లోపం సమస్య పరిష్కారాన్ని ఒక సంస్కరణగా కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ సమస్య పరిష్కారానికి ఉన్న ప్రాధాన్యం దృష్ట్యా 2018వ సంవత్సరం మార్చి 18వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒక సమగ్ర విధానం అనుసరించడం ద్వారా మహిళలు, పిల్లలకు పోషకాహార సేవలను మెరుగుపరచడం ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యం. ఈ ప్రధాన కార్యక్రమంలో ఒకటైన పోషణ పక్వాడా పోషకాహార లోపాన్ని పరిష్కరించడం ఈ కార్యక్రమంపై అవగాహన పెంచడంలో శక్తివంతమైన వేదికగా ఉపయోగపడుతుంది. పోషణ పక్వాడాలో భాగంగా పోషకాహార ప్రాధాన్యత పట్ల అవగాహన పెంచే కార్యక్రమం ఈ నెల 8వ తేదీ నుండి సమధికోత్సాహంతో సాగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ఒక ప్రచారంగా మాత్రమే భావించడం లేదు. పోషకాహార అంశంలో సమాజంలో ఒక సానుకూల మార్పు తీసుకువచ్చే విధంగా కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ సంపూర్ణంగా కృషి చేస్తోంది. ఆరోగ్య భారతం అత్యంత ఆవశ్యకమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల తన మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రజలకు సూచించారు. దేశంలో స్థూలకాయల సంఖ్య పెరిగిపోతుండడం ఆందోళనకరమని అన్నారు. ఊబకాయంపై మనమంతా యుద్ధం చేయవలసిందేనని పిలుపునిచ్చారు. వంట నూనెల వినియోగాన్ని కనీసం 10% తగ్గించాలని ప్రధానమంత్రి సూచిస్తూ,
ओबेसिटी एक फिट और हेल्दी नेशन बनने के लिए हमें ओबेसिटी की समस्या से निपटना ही होगा। एक स्टडी के मुताबिक आज हर 8 में से एक व्यक्ति ओबेसिटी की समस्या से परेशान है। बीते वर्षों में ओबेसिटी के मामले दोगुने हो गए हैं, लेकिन इससे भी ज्यादा चिंता की बात यह है कि बच्चों में भी मोटापे की समस्या 4 गुना बढ़ गई है।
हम सब मिलकर छोटे छोटे प्रयासों से इस चुनौती से निपट सकते हैं। जैसे एक तरीका मैंने सुझाया था, खाने के तेल में 10%, 10% की कमी करना। आप तय कर लीजिए कि हर महीने 10% कम तेल उपयोग करेंगे। आप तय कर सकते हैं कि जो तेल खाने के लिए खरीदा जाता है, खरीदते समय ही आप 10% कम ही खरीदेंगे।
శిశువు జన్మించిన తరువాత మొదటి 1000 రోజులలో అందించే పోషకాహారం, జీవనశైలి, లబ్ధిదారుల పోషణ ట్రాకర్ యాప్ను సమర్థంగా వినియోగించుకునేలా ప్రాచుర్యంలోకి తీసుకురావడం, బాల్యదశలోనే పిల్లలు ఊబకాయానికి గురికాకుండా ఆరోగ్యకరమైన జీవన విధానం అనుసరించేలా చూడడం వంటి ఇతివృత్తాలపై పోషణ పక్వాడా దృష్టి సారిస్తోంది. పోషణ పక్వాడా 2025 అన్న కార్యక్రమం మహిళలు, పిల్లల ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ ఒక పోషకాహార భారత్ను నిర్మించే దిశగా ఒక అడుగు మాత్రమే. కేంద్ర ప్రభుత్వంలోని అన్ని మంత్రిత్వ శాఖలు, వివిధ విభాగాలు, దేశవ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాలు ఆరోగ్యపరమైన అంశాలపై ప్రజలను చైతన్యవంతం చేయడానికి తమ వంతు కృషి చేస్తున్నాయి. దీనిని బట్టి పోషణ పక్వాడా కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రాధాన్యత విదితమవుతుంది. మహిళలకు ప్రసూతికి ముందు సంరక్షణా చర్యలు చేపట్టడం, సరైన పోషకాహారం అందించడం, క్రమం తప్పకుండా ఆరోగ్య తనిఖీలకు ప్రాధాన్యం ఇవ్వడం, ఆరోగ్యకరమైన భవిష్యత్ కోసం ఆరోగ్యంగా తినండి, చురుకుగా ఉండండి, అవగాహన పెంచుకోండి అంటూ ప్రతిజ్ఞ చేయడం, సమతుల ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, రోజూ 8 గ్లాసుల నీరు తీసుకోవడం, పోషణ ట్రాకర్ యాప్లో పేరు నమోదు చేసుకోవడం వంటి కార్యకలాపాలను కూడా పోషణ పక్వాడాలో భాగంగా నిర్వహిస్తున్నారు. పుట్టబోయే తమ బిడ్డకు ప్రారంభంలోనే ఉత్తమ ఆరోగ్య జీవితాన్ని ఇవ్వాలని ప్రతి తల్లి కలలు కంటుంది. ఇదంతా గర్భం దాల్చినప్పుడు ఆమె తీసుకునే ఆహారం, ఆమెకు లభించే ఆరోగ్య సంరక్షణ, సరైన మార్గనిర్దేశనంపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడే ఆరోగ్యపరంగా, పోషకాహారపరంగా ఉత్తమ మార్గదర్శకత్వం ఇవ్వగలిగితే ప్రతి తల్లి సంతోషమయ జీవితం గడపగలుగుతుంది. మహిళ గర్భం దాల్చినప్పటి నుండి పిల్లల రెండవ పుట్టినరోజు వరకు, ఆ తరువాత మొదటి 1000 రోజులు కూడా పిల్లలకు శారీరక ఎదుగుదల, మెదడు అభివృద్ధికి అత్యంత కీలకమైనవి. ఈ సమయంలోనే వారికి మంచి పోషకాహారం ఇవ్వవలసి ఉంటుంది. అందువల్ల శిశువు జీవితంలో మొదటి 1000 రోజులకు పోషణ అభియాన్ అత్యంత ప్రత్యేక ప్రాధాన్యతనిస్తుంది.
ఈ ఇతివృత్తాల ద్వారానే పోషణ పక్వాడా 2025 తల్లులు, పిల్లల పోషకాహారానికి ప్రత్యేక ప్రాధాన్యతనిస్తోంది. ఈ సమయంలోనే తల్లిపాల ప్రాముఖ్యత, తల్లిపాలు ఇచ్చే పద్ధతులు, రక్తహీనత నివారించడంలో సమతుల ఆహారం తీసుకోవలసిన ప్రాధాన్యతలపై కూడా అవగాహన కల్పిస్తున్నారు. సాంప్రదాయిక పోషక ఆహారాలను ప్రోత్సహించడం, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో స్థానిక ఆహారాలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా ఈ సమయంలో ప్రభుత్వం దృష్టి కేంద్రీకరిస్తోంది. ప్రతి బిడ్డ పెరుగుదల, ప్రతి తల్లి ఆరోగ్యం, అంగన్వాడీ కేంద్రంలో అందించే ప్రతి భోజనం సాంకేతిక పరిజ్ఞానంతో నమోదు చేయగలిగితే భవిష్యత్లో అద్భుత ఫలితాలు సాధించవచ్చు. ఈ దిశగా కూడా అంగన్వాడీ కేంద్రాలు మెరుగైన ఫలితాలు సాధించాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 28వ తేదీ నాటికే భారతదేశంలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలు పోషణ ట్రాకర్ అప్లికేషన్లో నమోదు కావడం విశేషం. అంతేకాదు, ఇప్పుడు మొదటిసారిగా అర్హత కలిగిన లబ్ధిదారులు గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, కౌమార దశలో ఉన్న బాలికలు, 0 నుండి 6 సంవత్సరాల పిల్లలు పోషణ ట్రాకర్ వెబ్ అప్లికేషన్లో స్వీయ నమోదు చేసుకోవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన పోషణ పక్షోత్సవాలలో జిల్లా సమగ్ర శిశు అభివృద్ధి పథకం అధికారి మాట్లాడుతూ,
ఏప్రిల్ 8 నుంచి 22వ తారీఖు వరకు ప్రోగ్రామ్స్ 4 టీమ్స్ ఉన్నాయండి. అందులో మొదటి టీం 1000 రోజుల సంరక్షణ. ఇప్పుడు ఒక స్త్రీ గర్భవతి అయిన కానించి బిడ్డ పుట్టి 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే వరకు తను తీసుకోవాల్సిన కేర్, అది 1000 రోజుల సంరక్షణ. అలాగే బిడ్డ పుట్టిన వెంటనే ముర్రిపాలు త్రాగించాలి. అలాగే 6 నెలలు నిండే వరకు బిడ్డకు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 6వ నెల నిండిన తర్వాత తల్లిపాలు కొనసాగిస్తూ ఇతర అనుబంధ పోషకాహారం బిడ్డకు అలవాటు చేయాలి.
పోషణ పక్వాడాలో మరొక ముఖ్య కార్యక్రమం community based management of acute malnutrition CMAM. ఇది అంగన్వాడీ కార్యకర్తల జీవితాలను సులభతరం చేసిన సాంకేతిక పరిజ్ఞానం. ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సహకారంతో మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ 2023 అక్టోబర్లో ప్రారంభించిన CMAM కార్యక్రమం చక్కగా పనిచేసింది. ఈ కార్యక్రమం ద్వారా అంగన్వాడీ కార్యకర్తలు మొదటిసారిగా వారి సొంత కమ్యూనిటీలలో పోషకాహార లోపం ఉన్న పిల్లలను గుర్తించడం, చికిత్స చేయడానికి సూచించడం వంటి నిర్మాణాత్మక పద్ధతి అమలు చేయడం విశేషం. అంతేకాదు, ప్రతి అంగన్వాడీ కేంద్రాన్ని పోషకాహార కేంద్రంగా తీర్చిదిద్దడం మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ లక్ష్యం.
ఇక ఆరోగ్యకరమైన జీవనశైలి ద్వారా బాల్య ఊబకాయాన్ని సమర్థంగా ఎదుర్కొనవచ్చు. పోషకాహార లోపం అంటే తక్కువ బరువు ఉన్న పిల్లల గురించి మాత్రమే కాదు, అధిక బరువు ఉన్న పిల్లలు కూడా ఈ సమస్య పరిధిలోకి వస్తారు. పోషకాహార లోపంపై పోరాటం చేయడం ఒక సవాలు లాంటిది. ప్రస్తుత ఆధునిక కాలంలో పిల్లలు అధిక కొవ్వు, చక్కెర, ఉప్పు, సూక్ష్మ పోషకాలు లేని ఆహారం తీసుకుంటున్నారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే NFHS ప్రకారం జాతీయ స్థాయిలో 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లల అధిక బరువు శాతం 2015-16 సంవత్సరంలో 2.1% ఉండగా 2019 నుండి 21వ సంవత్సరంలో 3.4% పెరిగింది. దేశంలోని పాఠశాలలలో ఎటువంటి ఆహారాన్ని అందించాలన్న అంశంపై ఒక అధ్యయన బృందం పలు సిఫారసులు చేసింది. పాఠశాల క్యాంటీన్లలో కొవ్వు, ఉప్పు, చక్కెర ఉన్న ఆహార పదార్థాలు, చిరుతిళ్లను నిషేధించాలని సూచించింది. పాఠశాలలకు 200 మీటర్ల పరిధిలో వీటి విక్రయదారుల అమ్మకాలను పరిమితం చేయాలని సిఫారసు చేసింది. పాఠశాలల క్యాంటీన్లలో అన్నివేళలా పళ్ళు, కూరగాయలు వంటి ఆకుపచ్చ వర్ణం కలిగిన ఆహార పదార్థాలను అందుబాటులో ఉంచాలని, నూనెల వాడకాన్ని పూర్తిగా నిలిపివేయాలని, మిఠాయిలు, వేయించిన ఆహార పదార్థాలను దూరంగా ఉంచాలని సూచించింది. అన్నింటికంటే ముఖ్యం, విద్యార్థుల చేత శారీరక శ్రమ తప్పనిసరిగా చేయించాలని కూడా ఆ బృందం పేర్కొంది. పోషణ పక్వాడా 2025 ఒక అవగాహన ప్రచారం కంటే ఎక్కువ. తల్లి బిడ్డలకు సమతుల ఆహారాన్ని అందించడానికి ఒక ఉద్యమం లాంటిది. సంప్రదాయాన్ని సాంకేతిక పరిజ్ఞానంతో కలపడం, అంగన్వాడీ కార్యకర్తలను శక్తిమంతం చేయడం, సమాజాలను ఇందులో భాగస్వామ్యం చేయడం కూడా పోషణ పక్వాడా ప్రధాన లక్ష్యాలు. భారతదేశాన్ని ఆరోగ్యవంతమైన దేశంగా తీర్చిదిద్దే క్రమంలో ప్రతి ఒక్కరూ పోషణ పక్వాడాలో భాగస్వామ్యం కావాలని కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ పిలుపునిస్తోంది. పోషకాహార భారతదేశం బలమైన భారతదేశం అన్న కేంద్ర ప్రభుత్వ లక్ష్యాన్ని నిజం చేయాలని కూడా ఆ శాఖ కోరుతోంది. పోషకాహార ప్రాధాన్యతను తెలిపే పోషణ పక్షోత్సవాలపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. రచన కె చక్రవర్తి, వ్యాఖ్యానం బి జయలక్ష్మి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.